హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇది మండే రోజునండి. చెప్పాను కదా వాకింగ్కి వెళ్తున్నాను ఈ మధ్యన అని. రాత్రి వాన పడింది. అసలు 6 o'clockకి వెదర్ చూసారా ఎలా ఉందో. 5:30కి వెళ్ళాను, 6 o'clockకి వచ్చేసాను. ఇవాళ అయితే 4:30కే మేలుకు వచ్చిందండి. నిన్నటి వీడియోలో చూపించాను కదా గుడి ఉంటుంది అని చెప్పి. 4 o'clockకే మైక్ వేసేసారు. ఇవాళ పూజలు చేస్తారు, అమ్మవారి పూజలు స్టార్ట్ అయినాయి కదా, దుర్గా పూజలు. అందుకని చెప్పేసి 4:30కే మైక్ వేసేసారు. ఇంకా 6 o'clockకి కిందకు వచ్చేసి పువ్వులు కోసుకుని రావడానికి వెళ్ళాను అనమాట కిందకి. ఈరోజు సోమవారం కదా, నందివర్ధనం పువ్వులు ఎక్కువగానే పూస్తున్నాయి ఈ మధ్యన అపార్ట్మెంట్ దగ్గర. ఇంకా ఈ పువ్వులు కోసుకుని రావడానికి వెళ్ళాను. ఇవి చూస్తే ఎంత మంచిగా అనిపిస్తుందో కదా, కాకపోతే దేవుడికి పెట్టిన వెంటనే వడిలిపోయినట్టు అనిపిస్తుంది అని చెప్పి కొంచెం నాకు ఇష్టంగా అనిపించదు అనమాట. అలా చెట్టుకుంటేనే బాగుంటాయి అని అనిపిస్తుంది. నిన్న వర్షం పడింది కదా, మొక్కలైతే ఇలా ఉన్నాయి, పైనంతా మట్టిలాగా మరకలన్నీ పడిపోయినాయి అనమాట. చాలా పెద్ద వర్షమే పడింది, అంటే సండే ఈవినింగ్ అనమాట. ఇంకా బ్యాక్ టు నార్మల్ అండి. ఇంకా వంట చేయాలి కదా, ఈరోజు అయితే జస్ట్ సింపుల్గా ఉప్మా చేసేసాను. ఏంటో తెలీదు, సోమవారం నాడైతే పొద్దున్నుంచి సాయంత్రం వరకు అన్నం తినలేదు, కాకపోతే ఉప్మా ప్లస్ ఇడ్లీ రెండు తిన్నాను అనమాట. నిన్న నెయ్యి చేశాను కదా, అది ఇంకా ఫిల్టర్ చేద్దామని చెప్పి ఇంకా వేడి చేస్తున్నాను, నెయ్యి గడ్డకట్టింది కాబట్టి. ఫిల్టర్ ఎందుకు చేస్తున్నాను అని అంటే కింద గోదావరి ఉంటుంది కదా, ఆ గోదావరి నెయ్యి డబ్బాలో పడకుండా ఉంటుంది, తర్వాత మనం ఫిల్టర్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు కదా మనం వంట చేసుకున్నప్పుడు అని చెప్పి ఇది జస్ట్ వేడి చేస్తున్నాను అనమాట. ఇది వేడి చేసి పక్కన పెట్టేసి ఇంకా ఆ తర్వాత ఉల్లిపాయలు అవి కట్ చేయడం స్టార్ట్ చేశాను. నాకు ఎప్పుడు ఉప్మా చేసినా కానీ గరికపాటి గారు ఒకటి చెప్తారండి, ఉప్మా అంటే ఆ గడ్డి ఈ గడ్డి వేయడం కాదు, ఇంచక్క మన అమ్మలు చేస్తారు కదా, అమ్మలు అమ్మమ్మలు, ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు కరివేపాకు వేసుకుని చేసుకోవాలి అని చెప్పి ఒక వీడియోలో, వీడియో కాదు రేడియోలో ఒక వాళ్ళు ప్రసంగం ఇస్తూ ఉంటారు కదా, అందులో చెప్పారనమాట. అంటే మనం క్యారెట్, బంగాళాదుంప, టమాటా ఇవన్నీ వేస్తాం కదా, ఉప్మా బాత్ అని పేరు ఒకటి మళ్ళీ దానికి అని చెప్పి ఆయన చెప్తారనమాట. అప్పటి నుంచి ఇప్పుడు నాకు భలే కనిపిస్తుంది, ఆయన చెప్పింది నిజమే కదా, ఉప్మా అంటే మన అమ్మలు ఇలాగే చేసేవాళ్ళు కదా అని అనిపిస్తుంది అనమాట. సో నేనైతే సింపుల్గా జస్ట్ ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు వేసేసి ఉప్మా చేసేస్తున్నాను అనమాట ఇవాళ.
అదేంటో అండి నాకు తెలీదు. నేను ఏ ఏ పని కూడా ఫాస్ట్గా చేయను. ఎస్పెషల్లీ ఇంట్లో అయితే అస్సలు ఫాస్ట్గా చేయను. ఇంట్లో కూడా అంత కంగారు కంగారుగా ఎందుకు చేసుకోవాలి అనే ఫీలింగ్లో ఉంటాను అనమాట. అందుకే ఇంత లేట్గా చేస్తున్నాను. ఎనీ which ways ఈరోజు కొంచెం త్వరగానే లేచేసాను కాబట్టి చాలా టైం ఉంది మన దగ్గర. అందుకు కొంత ఇంకా కొంచెం లేట్గా చేస్తున్నాను అనమాట. అన్ఫార్చునేట్గా ఏంటంటే మనం అనుకున్నది ఒకలా ఉంటుంది, కానీ ఆ టైం ఎట్లా టర్న్ అవుట్ అవుతుందో మనకు కూడా తెలియదు కదా. అవునండి, నేను ఈరోజు పనమ్మాయి 7 o'clockకే వచ్చేస్తుంది అని అనుకుంటే ఆ అమ్మాయి ఏకంగా 7:20కి వచ్చింది. లేకపోతే నాకు చాలా టైం సేవ్ అవుతుంది అనమాట. నేను 4:30కి లేచినా కానీ నేను యాజ్ యూజువల్గా 10ంటికే వెళ్ళాను ఆఫీస్కి. అది చాలా పెద్ద మైనస్ అనిపించింది నాకైతే. రాత్రి వచ్చేసరికి 9:15 అయ్యింది. ఎందుకురా బాబు అని అనిపిస్తుంది. కాకపోతే నేను ఏంటి అని అంటే ఏవైతే చెయ్యాలి అని అనుకున్నానో అవన్నీ చేసేసానండి. నేను నిన్నటి వీడియో ఒకటి, అంటే నిన్నటి వీడియో కాదు, నిన్న ఒక వీడియో పోస్ట్ చేశాను కదా, డే 1 లుక్ అని చెప్పి వైట్ కలర్ డ్రెస్లో. అది ఎలా అనిపించింది? ఒకవేళ మీరు చూడకపోతే వెళ్ళి చూడండి. ఒక షార్ట్ పోస్ట్ చేశాను. నాకు కుదిరినన్ని రోజులు నేను ఇలాగ నవరాత్రి లుక్స్ చేద్దాము అని అనుకుంటున్నాను. మీరేమంటారు అనేది తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. నేను కూడా ఫర్ the first time ఇలాగ ట్రై చేస్తున్నాను. మీకు నచ్చుతున్నాయా లేదా అనేది కూడా తప్పకుండా నాకు కమెంట్స్లో చెప్పండి. నెక్స్ట్ కలర్స్ ఏంటి అనేది నాకు కూడా తెలియదండి నిజంగా. కాకపోతే నేను గూగుల్లో చూస్తున్నాను అనమాట. ట్యూస్డే రోజు వచ్చేసి రెడ్ వేసుకోవాలంట. పోస్ట్ చేస్తాను, అది ఈరోజే పోస్ట్ చేస్తాను, మీకు కూడా నచ్చుతుంది అని అనుకుంటున్నాను. ఉప్మా చేస్తున్నాను అని అన్నాను కదా, ఇది మీగడ అనమాట. మీగడని కొంచెం వేడి చేసి నేను పాల మీగడనైతే సపరేట్గా ఇలాగే తోడు పెడతానండి. పెరుగు మీద ఉన్న మీగడ కూడా ఇందులోనే వేసేస్తాను. మేబీ అందుకే అనుకుంటా మజ్జిగ చేసినా కానీ కొంచెం కమ్మగా అనిపిస్తుంది నాకైతే మజ్జిగి. ఎందుకంటే సపరేట్ సపరేట్గా తోడు పెడతా ఉంటాను అనమాట. నేను ఎప్పుడూ ఇలాగే చేస్తానులేండి. ఇంకొక పక్కన టీ అయితే పెడుతున్నాను. పొద్దున్నే లెగుస్తున్నాను, అంటే లెగిసాను కదా ఇవాళ, కొంచెం ఆకలిగా కూడా అనిపిస్తుంది. ఇంకా ఈ పనులన్నీ చేస్తంతో పాటు టీ కూడా పెట్టేస్తున్నాను అనమాట పనిలో పనిగా. బ్రేక్ఫాస్ట్ ఏంటి అని అంటే ఈ ఉప్మానేనండి. ఉప్మా తిని ఫ్యామిలీ ఫ్యామిలీ బతికేస్తున్నారని మహేష్ బాబు డైలాగ్ ఉంటుంది కదా, అలాగనమాట. ఇవాళ తోడు పెట్టేశాను. అవి చూసారు కదా, పాల మీగడ తోడు పెట్టేశాను. ఇంకా సాయంత్రం వరకు బయటే ఉంచేస్తాను అనమాట.
ఇంకా ఈరోజు ఏం ఉప్మా చేస్తున్నానంటే గోధుమ నూక పెద్ద రవ్వ ఉంటుంది కదండి, ఏంటంటారు అన్నవరం సత్యనారాయణ స్వామి ప్రసాదం ఉంటుంది కదా, ఆ నూక ఉంటుంది కదా, దాంతో ఎర్ర గోధుమ నూక అంటాం మేము, దాంతో అయితే చేస్తున్నాను. కొంచెం అది ప్లస్ తెల్ల గోధుమ నూక, ఈ రెండిట్లతో చేసుకుంటేనే కొంచెం నాకు ప్రాబ్లం ఉండకుండా ఉంటుంది. లేదు ఎర్ర నూక వరి నూకతో అయితే కొంచెం ఎందుకో గ్యాస్ట్రిక్ లాగా మండిపోతుంది అనమాట. ప్యాంక్రియాస్ దగ్గర మండుతుంది యాక్చువల్గా, అదొక టెన్షను నాకు బేసిక్గా. ఇంకా అందుకని చెప్పేసి అసలు ఇంకా తెల్ల వరినూక ఉప్మా చెయ్యొద్దు అని అయితే అనుకుంటున్నాను అనమాట. ఇదిగో జస్ట్ నేను కొలతలతో ఏం చూడనండి, ఇలా వేసేస్తాను అనమాట. నీళ్ళు 2 గ్లాసులు పోసాను, మేబీ ఇది ఒక గ్లాస్ అన్న ఉంటుంది కదా, పోసేసాను అనమాట అలాగా. ఇంకా ఇదే మంచిగా ఉడకబెట్టేస్తాను, అది మగ్గిపోతుంది. మగ్గిన తర్వాత చాలా బాగుంటుంది. ఎర్రనూక ఉప్మా ఎప్పుడన్నా చేసుకుంటారా మీరు? కమెంట్స్లో చెప్పండి. యాక్చువల్గా తెలంగాణలో ఏంటంటే, మేము ఆంధ్ర సైడ్ ఏంటంటే కేసరి అంటారు కదా, మేము ప్రసాదం అంటాము. తెల్ల గోధుమ నూకతో చేసుకుంటాము. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఎర్ర గోధుమ నూకతో చేసుకుంటారనమాట. మేము కూడా ఎర్ర గోధుమ నూకతో చేస్తాము, కానీ ఎందుకో టేస్ట్ తెల్ల గోధుమ నూకలాగా రాదు. మీలో ఎంతమంది ఏ నూకతో చేసుకుంటారో చెప్పండి. ఇంకా నెయ్యి అయితే ఫిల్టర్ చేసేస్తున్నాను. ఉప్మా కూడా రెడీ అయిపోయింది. ఇంకా వేడి వేడి ఉప్మాని బాక్స్లో అయితే పెట్టేస్తున్నాను. ఇదే ఇంకా ఈ మనకి బ్రేక్ఫాస్ట్, లంచ్కి కూడా ఇదే అన్నమాట. సాయంత్రం అయితే ఇంటికి వచ్చేసరికి ఫుల్ వర్షం పడుతుంది. ఆఫీస్ కాడ నుంచి కొంచెం కొంచెం స్టార్ట్ అయింది, కానీ అంత ఎక్కువ లేదు. నెక్లెస్ రోడ్ దగ్గర ఫ్లైఓవర్ ఎక్కేటప్పటికి ఫుల్ నానిపోయాను అనమాట. ఇంకా దీంతో పాటు కాంబినేషన్గా పెరుగు కూడా తీసుకుని వెళ్తున్నాను. నేను మీకు ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్పాను కదండి, పెరుగు మా ఇంట్లో ఎప్పుడు ఉంటానే ఉంటుంది, అలాగే పాలు కూడా ఎప్పుడు ఉంటానే ఉంటాయి అన్నమాట. దట్టు గేదె పాలు మేము తెప్పించుకునేది, లీటర్ 100 రూపీస్ అంట.
ఆ పాలతో మంచిగా బతికేయచ్చు అని అనిపిస్తుంది నాకు పాలు అమ్ముకుని, ఎందుకంటే అంతంత ప్రైసెస్ ఉన్నాయి కాబట్టి. ఇక్కడ కొంచెం ఎక్స్పెన్సివే కదండి, పచ్చగడ్డి అవి దొరకటం అలాంటివి కూడా కష్టమే కదా, మేబీ అందుకే ఎక్కువ ఉంటుందేమో. వీళ్ళే మాకు కావాలి అని అంటే జున్ను పాలు కూడా ఇస్తారనమాట. కాకపోతే ఏంటంటే జున్ను పాలు కూడా వీళ్ళు 100 రూపీస్ తీసుకుంటున్నారు కదా నార్మల్ గేదె పాలు. కొంతమంది అయితే ఎక్కువ ప్రైస్కి అమ్ముతారు, కాకపోతే వీళ్ళు సేమ్ ప్రైస్కి ఇచ్చేస్తారనమాట. 2 రోజుల పాలు మట్టుకే అమ్ముతారనమాట వీళ్ళు. మరి మూడో రోజు నుంచి ఏం చేస్తారనేది తెలీదు. నాకు తెలిసి మా సైడ్ ఒక 4-5 రోజులు తాగరనుకుంటా మేము, నాకు కూడా అంత ఐడియా లేదు. కానీ కాకపోతే వీళ్ళు ఒక 2 డేస్ వరకే మట్టుకే ఆ జున్ను పాలులాగా ఇస్తారనమాట. ఇంకా పెరుగు కూడా వేసేసుకున్నాను కదా. ఇంకా స్నానం చేసేసి పనమ్మ వెళ్ళిపోయిన తర్వాత ఇంకా స్నానం చేసేసి ఇదిగో దేవుడికి దీపం పెట్టుకోవాలి అని అనుకున్నానండి. అంటే నాకు కుదిరినన్ని రోజులు, ఎన్ని రోజులైతే అన్ని రోజులు. సో దేవుడికి పువ్వులు పెట్టేసి, తెల్ల పువ్వులు కదా, నాకు మంచిగా అనిపించింది తెల్ల పువ్వులు పెడితే. ఇంకా దేవుడికైతే దీపం పెట్టేసుకున్నాను. అలాగే తులసమ్మ దగ్గర కూడా దీపం వెలిగించేసి వచ్చేసాను అనమాట. నాకు ఈ గంట సప్పుడు ఉంటుంది కదండి, చాలా బాగా అనిపిస్తుంది. చాలా ఇది వరకు చిన్న గంట ఉండేది నాకు. దాని తర్వాత ఒక్కసారి నేను ఎక్కడ స్టీల్ ఫ్యాక్టరీకి వెళ్ళి ఇత్తడి సామాన్లు తెచ్చుకున్నాను అని చెప్పి ఒక వీడియో పోస్ట్ చేశాను. అది ఫుల్ లెంత్ వీడియో ఉంది, షార్ట్స్ కూడా ఉన్నాయి. అందులో పెట్టాను అనమాట. ఈ గంట భలే బరువుగా ఉంటుంది, మంచిగా వస్తుంది అనమాట సౌండ్ కూడా. దేవుడికి దీపం పెట్టుకున్న తర్వాత మట్టుకే నేను ఏదన్నా షూట్ చేయాలన్నా అలా చేస్తానన్నమాట ఆఫీస్కి వెళ్ళే ముందర. యాక్చువల్గా దానివల్లే ఈరోజు కొంచెం లేట్ అయింది, పని అమ్మాయి కూడా రావటం కొంచెం లేట్ అయిందని చెప్పాను కదా. చాలా ప్రశాంతంగా అయితే ఈరోజు డే స్టార్ట్ అయిందండి. మనము రోజు పొద్దున్నే లేస్తాం కదా, ఏదో ఒక చిన్న ఎక్సర్సైజ్ చేసుకుంటే మనకు రోజంతా పాజిటివిటీ అలా ఉంటుంది అని అనిపిస్తుంది. ప్లస్ కొంచెం మన బ్రెయిన్ యాక్టివ్గా కూడా పనిచేస్తుంది అని అనిపిస్తుంది మనం పొద్దున్నే లేస్తే. ఎగ్జాంపుల్ నేనే 7 o'clock లేచిన దానికి 5 o'clock లేచిన దానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఫస్ట్ టైం మేనేజ్మెంట్ ఉంటుంది, సెకండ్ కొంచెం బ్రెయిన్ ఫాస్ట్గా షార్ప్గా ఉన్నట్టు అనిపిస్తుంది. కొంచెం నిద్ర లేవాలి అని అంటే కష్టమే, కాకపోతే మనకు అలవాటు అయిపోద్ది ఇలా చేసుకుంటే. ఇదేనండి ఇవాల్టి వీడియో. నచ్చిందా? నచ్చితే తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుస్తానండి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. బాయ్ అండి.